హలో గైస్, ఈ వీడియోలో అయితే మనం plastic పెట్రోల్ని అయితే తయారు చేద్దాం. చాలా సింపుల్ ప్రాసెసే. plastic గట్టిగా మరగబెట్టి ఆ తర్వాత కొన్ని పైపులు, చిన్న చిన్న డబ్బాలు అన్నిటికీ కనెక్షన్ చేసిన తర్వాత ఎండు ప్రోడక్ట్ ఒక నాలుగైదు petrol అయితే బయటికి వెళ్తాయి. హండ్రెడ్ టైమ్స్ పెద్దగున్న ఈ పెద్ద డ్రమ్ముతోనైతే తయారు చేద్దాం. ఎంత petrol బయటికి వెళ్తుందో. సో ఇక లేట్ ఎందుకు, నా పేరు Pradeep, welcome it's really crazy. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ స్టీల్ డ్రమ్కి మేమేం చేసినామంటే ఇట్లా కొండి తగిలిచ్చినాం అనమాట. అంటే ఇట్లా కట్ చేసేసి వెల్డింగ్ చేయించినాం అనమాట. ఇట్లా ఓపెన్ చేసుకోవచ్చు, దీంట్లో అంతా plastic పడుతుంది అనమాట. ఇవన్నీ సామాన్లు అయితే కావాలి మనకు. స్టీల్ పైపు, ఇవంతా కప్లింగ్, అండ్ ఇదొక కప్లింగ్. సో ఇవన్నీ జాయింట్ చేయనికే అనమాట. ఇప్పుడు దీనికి ఆల్రెడీ దీని సైజు ఉంది కాబట్టి ఇట్లా అంటే పట్టేసి సెట్ అయిపోయింది. ఇప్పుడు దీనికి ఏంటంటే ఇట్లాంటి ఒక కప్లింగ్, బస్ ట్రాక్టర్ సైలెన్సర్ లెక్క ఉంది ఇది. రెండు ఇట్లాంటిది ఒకటి, ఇట్లాంటిది ఒకటి, నల్ల పైపు పట్టాలి కాబట్టి. ఇప్పుడు ఇక ఈ సైలెన్సర్కి దీన్ని అటాచ్ చేసేసి వీటితో పాటు మనకి ఇవి కూడా కావాలి. చిన్న చిన్న మూడు డబ్బాలు కావాలి, అట్లనే కొంచెం పైపు కూడా కావాలి. ఇది మెయిన్ స్టేషన్, దీంట్లోనే మనం అంతా plastic వేస్తాము. దాని నుంచి ఇక్కడ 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 petrol అనేది వస్తుంది, ఫ్యూల్. దీన్ని ఇట్లా అటాచ్ చేస్తే అయిపోతుంది. పైప్ అనేది టైట్గా ఊసిపోకుండా ఉండడానికి డైరెక్ట్ పైప్ అనేది ఇప్పుడు ఫస్ట్ ఒక డబ్బాలకు వస్తుంది అనమాట. ఇట్లా ఇక్కడ మనము ఎయిర్ లీక్ కాకుండా ఎంసీలు పెట్టేయాలి. నెక్స్ట్ ఇంకో పైప్ అనేది ఇట్లా ఇట్లా ఈ రెండు డబ్బాలకు వస్తుంది, అంటే ఎంసీలు పెడితే పైకి అయిపోతుంది. నెక్స్ట్ ఇంకో పైప్ అనేది ఇట్లా అండ్ ఇట్లా, అండ్ లాస్ట్ పైప్ వచ్చేసి చిన్న పైపు. అది ఇక్కడ ఏంటంటే ప్రెజర్ ఎక్కువైతే పేలిపోతాయి ఇవి, పేలిపోకుండా ఆ ప్రెజర్ని అనేది తీసేయనికే ఇది. ఇగో అక్కడి నుండి ఈ డబ్బాలకి, ఈ డబ్బాల నుండి ఈ డబ్బాలకి, అండ్ ఈ డబ్బాల నుండి ఈ డబ్బాలకి, అండ్ ఇది ఏంటంటే ప్రెజర్ రిలీజ్ చేసేది. సో ఇప్పుడు ఏం చేయాలంటే అన్నీ ఎయిర్ రిలీజ్ కాకుండా అన్నిటికీ ఎంసీలు పెట్టి టైట్ చేసేయాలి. టైట్ చేసేస్తే అయిపోతుంది. ఫైనల్లీ అన్నీ అయితే తయారైపోయినాయి. ఈ పెద్ద డ్రమ్ముని మనం పండబెట్టి కిందంగా మంట పెట్టి plastic చెత్త అంతా దీనిలో వేసి ఇక petrol కోసం వెయిట్ చేయడమే. దీని నిండా ప్లాస్టికే వెళ్ళిపోవాలి, డ్రమ్ము నిండా ప్లాస్టికే ఉండాలి. ఇట్లా మూడు రకాల petrol అయితే తయారవుతాయి, మూడు రకాల పెట్రోలే. సో ఇంత పెద్ద డ్రమ్ ఉంది కాబట్టి అవన్నీ తయారు చేసేయచ్చు. ఎన్నో అక్కడిక్కడ పడ్డ మొత్తం కట్టెలు అయితే ఉన్నాయి. అంతకంటే ముందు plastic చెత్త కావాలి, చెత్త plastic కావాలి. ఇది ఇట్లా ఉంది, ఇట్లా పట్టాలి దీని కింద వేస్ట్ వేస్ట్ కట్టెలు అన్నీ పెట్టేసినాం. ఇక ఇప్పుడు చెత్త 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 మొత్తాన్ని ఇంకా దీంట్లో వేసేసేయాలి. మొత్తం చెత్తనే ఇదంతా. ఇక్కడ మనం తీసుకొచ్చింది కొద్దిగా చెత్త, ఈ కొద్దిగా చెత్తనే ఇంత ఉంది. ఎంత చెత్త జమ అవుతుంది ఒక్క రోజులో, ఘోరమైన చెత్త. ఇంత plastic, ఇది అంత plastic మొత్తం వేస్ట్. దీనివల్ల యూజ్ ఏముండదు మనకి.
చిన్నపిల్లల టైర్లు ఆడుకునేటివి ఏంటి, బాగానే కెపాసిటీ ఉంది. ఎంత చెత్తము ఒక్కసారిలా ఎంత చెత్తని మారుస్తుందో తెలియదు మనకు. చెత్త ఈ సోవర్ దీన్ని బాగా వేడి చేయాలి. మంట పెట్టే ముందు ఏం చేయాలంటే ఇక్కడ చూసారు కదా ఎంత పెద్ద గ్యాప్ ఉందో, ఎయిర్ అనేది మొత్తం బయటికే పోతుంది. లోపల హీటప్ అయినాక ఇగో ఇట్లా గ్యాప్ ఉందనుకో మొత్తం గాల్లోనే కలిసిపోతుంది. ఇంకా మనకేం మిగులుతుంది, బొచ్చు petrol మిగిలదు, ఏం మిగలదు, మొత్తం గాల్లోనే కలిసిపోతుంది. కాబట్టి బిర్యానీ గిన్నెకి పెట్టినట్టు ఇట్లా మనం పిండిని పెట్టాలి దీనికి, అప్పుడు ఎయిర్ లీక్ కాకుండా ఉంటుంది. ఏం బిర్యానీకి కూడా మన మన వాళ్ళు బిర్యానీ చేసేటప్పుడు ఎట్లా చేస్తారు అట్లనే ఇక సేమ్ సేమ్ ప్రాసెస్ అనుకోవాలి. ఇక బిర్యానీ గిన్నెకి కూడా ఇట్లనే పెడుతుంటారు కదా, సేమ్ అట్లనే దీనికి పెట్టాలి. ఏంటంటే ప్రతి ఒక్క డబ్బా కింద నార్మల్ వాటర్ ఉండాలి, ఎందుకంటే ఫైరింగ్ ఆన్ అంటుకోరా బాబు, ఫైర్ స్టార్ట్ అయిపోయింది. ఇక చూడాలి ఎట్లా ముంచుకొస్తుందో అనేది. అవుతుందా మనోడు? హీట్ అయితేనే ఉంది, డ్రమ్ము హీట్ అయితేనే ఉంది, కిందికి వెళ్ళి మంట వస్తూనే ఉంది, petrol కూడా ఇంకా మెల్లమెల్లగా వచ్చేస్తుంది అనిపిస్తుంది నాకు. ఇగో మనకి ఇక్కడ క్లియర్గా అనిపిస్తుంది ఇప్పుడు. ఇగో ఇట్లా పొగలు పొగలు వస్తుంటాయి. ఇగో డబ్బాలకి మొత్తం గ్యాస్ ఇగో లీక్ అయిపోతుంది. ఎట్లా పెట్టినామో ఏమో మనమైతే. ఇగో చూడండి ఎట్లా పొగ ఎట్లా వస్తూనే ఉంది, డబ్బాలలో గ్యాస్ లీక్ అవుతుంది, ఇట్లా పొగలాక బయటికి వెళ్ళిపోతుంది అనమాట. కట్టెలు దగ్గరికి మన డ్రమ్ కింద మంట పెడితే వీడు ఎట్లా ఉంది, ఆయనే మంట పెట్టుకుని కూడా ఈయనే వండుకున్నాడు ఆటగాడి. చాలాసేపు మండుకున్న తర్వాత మంట అయితే ఘోరంగా మండుతుంది, కానీ మొత్తం గాలి ఇక్కడ నుండి అక్కడ నుండి ఇక్కడ ఘోరంగా ఫోర్స్ కొడుతుంది. ప్రతి టూ మినిట్స్కి ఒకసారి త్రీ మినిట్స్కి ఒకసారి కొడుతూనే ఉంది. హీట్ మొత్తం ఇక్కడ వస్తుంది, నా దిక్కు వస్తుంది. అందుకే ఇది ఒక పెద్ద ప్రాబ్లం వచ్చి పడ్డది మాకు. ఇన్నండి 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 గుర్ర గుర్ర సౌండ్ వస్తుంది చూడు. ఏమో రసంలాగా మూవ్ అవుతుంది పైపులకేని. ఇగో ఎంత సెల్లు చేసినా మళ్ళీ లీక్ అయితేనే ఉంది ఎయిర్. ఇప్పుడు గాలి వస్తుంది కదా, దీంట్లోకే ఎయిర్ వస్తుంది. ఇప్పుడు మనం దీనికి మంట దగ్గర తీసుకుపోతే ఇంకో అంట పెడుతుంది. ఇంకో వేస్ట్ ఎయిర్ అనేది ఇట్లా మంట తెప్పిస్తుంది. మారిపోరా మారిపోరా బాబు. లీకేజ్ వల్లనే సగం petrol వేస్ట్ అవుతుందేమో. చెయ్ ఫైనలీ అయిపోయింది, కింద మంటలు పెట్టేసినాం, మొత్తం అయిపోయింది అని అనుకుంటున్నాను నేను. చూద్దాం ఇప్పుడు ఇక దీన్ని ఓపెన్ చేసి దీని సంగతి ఏందో కనుక్కుందాం. ఇక petrol జమ అయిందా కాలేదా చూడాలి. ఇక లొడలొడ అంటుంది రో, జమ అయినట్టుంది రో, పెట్రోలు జమ అయినట్టుంది, లొడలొడ అంటుంది బాగానే. దీంట్లో దీంట్లో కూడా ఇంకా అంటుంది జర జర. ఇప్పుడు మొత్తం దీన్ని అంతా ఒక్కొక్క గిన్నెలో కోసుకొని చెక్ చేద్దాం. ఇక ఫస్ట్ ఫస్ట్ డబ్బాలో ఎంత వచ్చి ఎంత వచ్చింది ఫస్ట్. ఊ చూసిరు కదా, డెగ్గ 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 డెగ్గ. ఫస్ట్ డబ్బా పోసినాము. ఫస్ట్ డబ్బా పోసింది ఇట్లా దీంట్లో పోయింది. జరిగా ఫస్ట్ డబ్బా ఇది. ఫస్ట్ డబ్బా ఎక్కువ అంటుకుంటుంది, ఘోరంగా అంటుకుంటుంది, ఎందుకంటే ఫస్ట్ ఎక్స్ట్రాక్ట్ అయ్యింది దాంట్లోకే కాబట్టి. ఓమా గిన్నె మొత్తం నల్లగా అయిపోయాయి.
గిన్నె తెల్లగా ఉండే సాంబారు నల్లగా తెచ్చుకోరా.
సెకండ్ది అయితే కొద్దిగా తక్కువ వచ్చింది, తక్కువ మండుకుంటుంది. మంట పెట్టినప్పటి నుంచి ఆడనే ఉండే ఏమన్నా తినేది చేస్తారేమో అనుకునేమో కానీ ఈయనే దొరికి దొంగగాడు. ఇంకా తాడు ఒక్కటి బ్యాలెన్స్ ఉంది, తాడు కూడా పోసేద్దాం. ఒకవేళ కనుక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం it's really crazy ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి.